హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక అప్ప చేస్తున్నా.
ఆ, ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, నేను అప్ప చేస్తున్నా, నువ్వు తినాలే రిషామా. ఇగో ఇగో ఇక్కడ చూడు,
ఇంకా
ఏదైనా బ్యాగ్ తీసుకొని కిందికి రమ్మన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకో అమ్మ అమ్మమ్మ
బ్యాగ్ బ్యాగ్ ఏమన్నా.
అప్ప చేస్తుంది.
అప్ప చేస్తుంది. పిండి ఐ- పిండి ఉంది ఫ్రెండ్స్. చేస్తుంది చూడు ఎట్లా చేస్తుందో.
మేము అప్ప చేస్తున్నా, మా రిషామ్ తింటాడు అప్ప. ఇది పోలే అప్ప, మా రిషామ్ తింటాడు. ఇక్కడ చూడు ఎంత మంచిగా ఉనుగుతున్నాయి. ఇగో మా రిషామ్ కోసం చేస్తున్నా. మా రిషామ్ తమ్మునికి ఒకటి, ఇది మా రిషాంకి ఒకటి అప్ప చేస్తున్నా మా రిషాం గురించి, తమ్ముని గురించి. ఇగో అయినాయి. ఇగో
ఆహా.
తీసిన.
తీయాలి ఇంకా చెప్పు.
ఇంకేం చెప్పునే.
హాయ్ ఫ్రెండ్స్, నేను
హాయ్ ఫ్రెండ్స్, ఇగో అప్ప చేస్తున్నా రిషాం. మా రిషాంకొకటి, తాతకొకటి, నాన్నకొకటి, మమ్మీకొకటి, తమ్మునికొకటి.
తాతకి, నాన్నకి, ఆ.
హాయ్ రిషాం, అప్ప చేసిన. గుడ్
హాయ్ ఫ్రెండ్స్, అమ్మ అమ్మ అమ్మమ్మ అమ్మమ్మ మంచిగా అప్పచేస్తుంది ఫ్రెండ్స్. మంచిగా ఇంకో పిండి మంచిగా ఇస్తుంది. నేను మంచిగా చేయాలి, మా అమ్మమ్మ మంచిగా చేస్తుంది. నాకు రాదు ఫ్రెండ్స్. ఇంకో
గుడ్ మార్నింగ్.
అదా పిండి ఇంకా పక్కన ఉంది, అమ్మమ్మ పక్కన. మళ్ళా నేనేమో తింటా ఫ్రెండ్స్. మా తాత మా మమ్మీ తింటారు ఫ్రెండ్స్. మా అమ్మమ్మ మా అమ్మమ్మకి మంచిగా తింటది.
నాన్న నాన్నకు
డాడీ కూడా తింటారు, మా డాడీ కూడా మంచిగా చేస్తుంది. చూసి ఫ్రెండ్స్, చూడండి ఎట్లా చేస్తుంది.
ఏం చేయాలమ్మా,
ఏ ఆగే ఆగే
మరి శ్యామ ఎట్లా చేస్తున్నాడు, ఏమేమో చెప్పానులా.
ఏ పోవే.
Thank you friends.
Thank you. నువ్వు పోవే, నేను చేస్తా.
Thank you Risham,
Thank you friends.
thank you Risham. మమ్మీకి ఒకటి, నాన్నకొకటి, తాతకొకటి.
I లైక్ చేయండి, subscribe friends. Bye friends.